ఈరోజు చాలా కష్టకాలంలో ఉంది. ఈరోజు మనం చూస్తూనే ఉంటున్నాం, ఊళ్ళల్లో ఎక్కడో ఉండవలసిన వానరులు, అడవుల్లో ఉండవలసిన వానరులు ఇవాళ ఇండ్ల పైన దాడి చేస్తున్నాయంటే మనం అడవులను ధ్వంసం చేసినాం కాబట్టే ఇక్కడ మనకు చాలా ఆటంకాలు జరుగుతున్నాయి. ఇలా ఒకటే కాకుండా సింహాలు, పులులు కానీ ఇలా రోడ్ల పైన మానవులు జీవించే ప్రాంతంలోకి వస్తున్నాయంటే మనం అడవులను అంతరించిపోతున్నాయి, అడవులను ధ్వంసం చేసినాం కాబట్టి అందరూ కూడా అడవులను రక్షించాలి. చెట్టు ఎంత ప్రాముఖ్యత గురించి ఇప్పుడు ఒక పాట. నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా బండిని తాకేవాడా, వాని మనగడను సాగించువాడా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
మనిషి నా ఒంటిని తాకేవాడా, వాని మనగడను సాగించువాడా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణ భిక్షాన్నిరా.
మట్టి తల్లి ఎదను చీల్చుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మొలకనై పురుడు పోసుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మట్టి తల్లి ఎదను చీల్చుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మొలకనై పురుడు పోసుకొని, మొలకనై పురుడు పోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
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 పుట్టెడు కష్టాల కోర్చుకున్నా, చుట్టమోలే నిన్ను చూసుకున్నా,
పుట్టెడు కష్టాల కోర్చుకున్నా, చుట్టమోలే నిన్ను చూసుకున్నా,
కక్ష కట్టిన ప్రాణాలు బలిగుంటే, కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా.
బతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
చితిలోనైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
బతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
చితిలోనైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
ఈ ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిగా.
ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే కలిసుంటిరా.
ఈ ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిగా.
ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే కలిసుంటిరా.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పల చూసుకుంటే,
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పల చూసుకుంటే,
అవసరానికి నన్ను వాడుకుంటే, అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటే.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణ వృక్షాన్నిరా.
ఏరులో ఔషధాన్ని దాచిన కొమ్మను ఆయుధంగా అందించిన.
కొమ్మను ఆయుధాన్నందించిన, కొమ్మను ఆయుధాన్నందించిన,
ఏరులో ఔషధాన్ని దాచిన కొమ్మను ఆయుధంగా అందించిన.
కొమ్మను ఆయుధాన్నందించిన, కొమ్మను ఆయుధాన్నందించిన.
పాడుబారిని కడుపు నింపుకున్న ప్రాణవాయువు మీకు పంపుతూ.